Welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే పెబ్బేరు మార్కెట్లో మనం మేకల రేట్లు అనేది ఎంత ఉన్నాయని తెలుసుకుందాం. పెద్దనా, ఏం చెప్పిన రేటు? రేట్ ఎంత చెప్పినారు?
మొత్తం
ఒకటొకటి చెప్పు రేటు.
మొత్తం ఒకటి ముప్పై చెప్పిన.
ఎన్ని ఉన్నాయి మొత్తం?
తొమ్మిది పిల్లలు, ఏడు మేకలు.
తొమ్మిది పిల్లలు, ఏడు మేకలు కలిసి ఒకటి ముప్పై చెప్పినావు. ఒక లక్ష ముప్పై వేలు. ఇవి ఒక లక్ష ముప్పై వేలు చెప్తారు. తొమ్మిది పిల్లలు, ఏడు మేకలు వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలు చెప్తుంది పెబ్బేరు మార్కెట్లో. అయితే వ్యాపారం అయితే అయిపోయినాయి అవి. వ్యాపారం అయితే నడుస్తుంది. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు అనేది ఎంత ఉన్నాయి అనేది. అన్నా, ఏం చెప్పిన అన్న రేట్లు ఇవి? రేట్ ఏం చెప్పినారు?
మొత్తం రేటా ఒకటి ఎనభై చెప్తున్నాము.
ఒకటి ఎనభై.
ఆరు పిల్లలు,
ఆరు పిల్లలు,
ఆరు పిల్లలు, పదమూడు మేకలు, ఒకటి ఎనభై చెప్తున్నాం.
పదమూడు మేకలు, ఒకటి ఎనభై. ఎవరన్నా?
మా సదనంపల్లి.
సద్దనపల్లి. ఫోన్ నెంబర్ రేపు.
ఈడ వాళ్ళే మరి, ఈడ వాళ్ళకైతే
Phone number phone number phone number రేపు.
Eight double zero double eight one six nine six two.
Eight double zero double eight one six nine six ఇలా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి ఒకటి ఎనభై చెప్తుండే ఇవి. పెబ్బేరు మార్కెట్లో అయితే వచ్చినాయి. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. పెద్దనా, మీవేనా ఇవి? మీవేనా ఇవి? కావా? ఎవరు ఇవి? తెలియదా? లేరు. అన్న, మీవేనా ఇవి? ఏం చెప్పిన అన్న రేటు?
జత ఇరవై వేలా చెప్పిన, ఇరవై జత.
జత ఇరవై వేలు. పిల్లలు ఎన్ని ఉన్నాయి?
ఆరు వేలు ఉన్నాయి.
ఆరు పిల్లలు ఉన్నాయి. ఇవి జత ఇరవై వేలు చెప్తుండే. ఇవి ఆరు పిల్లలు ఉన్నాయి వాళ్ళ కింద. అన్న, ఏం చెప్పిన రేట్లు ఇవి? రేట్ ఏం చెప్పినారు ఇవి?
ముప్పై జత.
జోడియా? జోడి ముప్పై వేలు.